విద్యార్థి దశ నుండే విద్యార్థులకు రెడ్ క్రాస్ కార్యక్రమాల్లో భాగస్వాములను చేద్దామని జిల్లా విద్యాశాఖ అధికారి పి జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో వ్యాసరచన, ఉపన్యాస పోటీల్లో ప్రతిభ చూపిన విద్యార్థులకు అవార్డుల ప్రదాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన డీఓ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ, చిన్నతనం నుండే ప్రతి ఒక్కరూ సేవాగుణాన్ని కలిగి ఉండాలని, రెడ్ క్రాస్ లాంటి సంస్థలతో సమాజ సేవా కార్యక్రమాలతో పాటుగా భవిష్యత్తుకు ఉపయోగపడే అంశాలపై వ్యాసరచన, ఉపన్యాస పోటీలు ఏర్పాటు చేయడం, ఇందులో విద్యార్థులను భాగస్వాములు చేయడం చాలా అభినందన విషయమని కొనియాడారు. అలాగే ఇంగ్లీష్ మాధ్యమంలో తేజస్విని గుడ్ షెపర్డ్ స్కూల్ ప్రథమ బహుమతి, మనస్విని సంకల్ప స్కూల్ ద్వితీయ, ప్రణతి ఎల్కేఆర్ స్కూల్ తృతీయ, ఫాజిల్ మాస్టర్ స్కూల్ కన్సోలేషన్ సాధించగా, అలాగే ప్రభుత్వ పాఠశాలలో లిఖిత గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ ప్రథమ బహుమతి, ఆఫ్రిన్ ఏపీ మోడల్ స్కూల్ నంద్యాల ద్వితీయ, శ్రీకాంత్ బేతంచెర్ల గురుకుల పాఠశాల తృతీయ, నిరంజన్ ఏపీ మోడల్ స్కూల్ సిరివెల్ల కన్సోలేషన్ ఇంగ్లీష్ మాధ్యమంలో సాధించారు. ఉపన్యాస పోటీల్లో ప్రతిభ కనబర్చిన స్కూల్ టాపర్స్లందరికీ సర్టిఫికెట్లను అందజేయడం జరిగింది.
వి శ్రీలక్ష్మి ఎస్పీజేహెచ్ఎస్ ఈర్నపాడు. ప్రత్యూష గోపాల్ ప్రత్యూష.
ఇదిగో. రామ్మా. తీసుకోలే, ఫోటో తీసుకోలేదు.
ఓన్లీ ఆరు ఉన్నాయి sir.
కానీ
M V M V Rame Rakesh A P model ఎలక్యూషన్లో
okay.
Rakesh అరా అది ఇది రాకేష్ ఇది కాదు ఇది.
ఇదిగో బాటిల్ ఇచ్చేయమ్మా.
ఏమే బ్యాగ్
ఇచ్చినాం, బాటిల్ ఇచ్చినాం. ఇదిగో.
Next Nishant Naik M J P first prize Sirivella sir A P model school.
first prize bag
Nishant Naik
bag నీకు అయిపోయింది.
తీసుకోవాలి సార్ తీసుకోవాలి. Prize Nagavarshita S Z P S school Eernapadu.
ఇదే.
Gururaja English medium school
బాగా
సార్ ఇక్కడ చూడండి.
School school
Gururaja English medium school ఎవరు?
వస్తారు వస్తారులే.
గెలివి విద్యాలయ
గుర్రాజ్ స్కూల్ స్కూల్ ఏం పేరు?
గుర్రాజన పైకి రా తల్లి, పైకి.
ఉషానా? ఉషా ఇది పల్లవినా?
సార్ భాయ్ ఉస్మాన్ భాయ్.
Pallavi first prize Gururaja English medium school.
ఇదన్నా
Next
next కానీ
consolation prize Sumaya Good Shepherd.
రామ్మా.
Sumaya వచ్చిందా?
ఇచ్చేస్తామన్నా.
రకమా
కమాన్, రైట్ పట్టణమ్మా.
సార్ స్కూల్ టాపర్స్కి ఇవ్వాలి sir. Dastagiri sir.
Right right, ఓకేనా? సరే.
School Sirivella Harshavardhan. Bushra Bala academy.
లేదు లేదు.
Akshara.
రామ్మా, ఇట్రా అక్షరనా.
లియా.
తీసుకో, నువ్వు అన్నీ ఇచ్చేసి తీసుకుని వెళ్ళిపోతారు.
Next
పదమ్మా.
government high school Jaheda government high school Nandyal.
అయిపోయింది. నెక్స్ట్.
Next ఎవరు?
నెక్స్ట్.
పదమ్మా.
గెలివి విద్యా మందిర్.
ఉన్నాయి. నేను తెచ్చి DO ఆఫీస్లో పెడతాను.
Sir, thank you sir, thank you.
ఎప్పుడైనా వచ్చి తీసుకొని నిరాశ్రయులకి అందించండి. ఇంకొకరికి శాలువా వేయద్దు.
Okay sir, okay sir, thank you.
రండి అన్న. మా. ఈ ఫోటోకి ఈ పక్క రండి.
మా డిఎఫ్ ఫోటో కాలే, ఫోటో కాలే.
ఆ పైకి లేపినాడు చేతులు లేపి. స్మార్ట్ రైటింగ్ అబ్బా. స్మార్ట్.
ఓకేనా?
మెసేజ్లు పెడుతున్నా చూసుకో. ఇది కూడా ఉందన్న. రా, రా, తీసుకో.
సార్ వాళ్ళు కొద్దిగా రండి.
మిస్ అయితే వన్ నాట్ టూ ఎవరు లేరు కదా?
కానీ చెప్పండి
ఓకే, అన్ని అందుకే కాంపిటీషన్ పెట్టుకోవాలి.
ఇస్తారు ఇస్తారు.
Sir sir please.
నమస్తే అండి, నా పేరు జనార్దన్ రెడ్డి, నంద్యాల జిల్లా కలెక్టర్, జిల్లా DO. ఈ మధ్యనే మరి జిల్లా విద్యాశాఖ అధికారిగా రావడం జరిగింది. ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉంది. రెడ్ క్రాస్ సొసైటీ సమాజంలో ప్రతి వ్యక్తికి ఎంతో కొంత సహాయం చేయాలి, ముఖ్యంగా ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకోవాలి. ఎక్కడైనా ప్రమాదాలు, ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు అక్కడ మేము ఉంటాం అని చాటి చెప్పే గొప్ప సంస్థ రెడ్ క్రాస్. ఈ ఆధ్వర్యంలో ఎంతోమంది పిల్లలకి సమా సమాజ సేవ, వర్క్ కల్చర్ను డెవలప్ చేసే సంస్థల్లో ప్రథమంగా మనం రెడ్ క్రాస్ చెప్పుకోవచ్చు. మనకు రెడ్ క్రాస్ అనగానే మనము రక్తదానం గుర్తుకొస్తుంది. ఎంతోమంది ఆపదలో ఉన్న మనుషులకి రక్తాన్ని ఉచితంగా అందజేసి వాళ్ళ ప్రాణాలను కాపాడడానికి ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ సొసైటీ వర్క్ చేస్తూ ఉంది. అంతేకాకుండా ఎంతోమంది అవయవాలు కోల్పోయిన వాళ్ళకి అవయవ దాతల నుంచి అవయవాలను అందించి మానవత్వాన్ని చాటుకునే గొప్ప సంస్థ రెడ్ క్రాస్. సో ఈ సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మనం నంద్యాల ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం మనకు చాలా గర్వకారణంగా ఉంది. ప్రతి వ్యక్తి కూడా రెడ్ క్రాస్లో మెంబర్ అయి మేము కూడా సమాజానికి సేవ ఎంతో కొంత సేవ చేయాలా అన్న భావాన్ని కలిగించడానికి ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ సంస్థ నెరవేర్తు నెరవేరుస్తూ ఉంది, నిర్వర్తిస్తూ ఉంది. ఇందుకు ఇందులో పాల్గొన్న ప్రతి వ్యక్తికి మనం చాలా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి, వాళ్ళని అభినందించాలి. వీళ్ళ ద్వారా ఎంతోమంది సమాజంలో సమాజ సేవ చేయాలి, మానవ సేవ చేయాలి అనే ఆలోచనను పుట్టిస్తున్నందుకు నిజంగా వీళ్ళు వీళ్ళు మన నంద్యాలకి గర్వకారణంగా తెలియజేస్తున్నాను. సో వీళ్ళకి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. సేవ చేస్తున్నాం ఉచితంగా. ఎప్పుడు కూడా సమాజ సేవ చేసే మనిషి ఏం ఆలోచిస్తాడంటే నిస్వార్థంగా ఎంతో కొంత సేవ చేయాలి అనుకుంటాడు. మరి అలాంటి సందర్భంలో ఎవరు కూడా మరి ఇలాంటి కార్యక్రమాలలో సన్మానాలు, శాలువాలు, పూలదండలు, బొకేలు ఉపయోగించకుండా ఆ డబ్బులు కూడా సమాజానికి సేవ కోసం వినియోగిస్తే చాలా ఆనందపడతాను. ఒక బొకే బదులుగా ఒక చెట్టు, ఒక బొకే ఒక రోజులో వాడిపోతుంది, ఒక పూలదండ ఒక రోజులో వాడిపోతుంది. కానీ ఒక మొక్క నాటితే ఎన్నో తరతరాలుగా ఎంతో మందికి దాని ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి దయచేసి వాటి ప్లేస్లో మొక్కలు, పూలదండల ప్లేస్లో మొక్కలు, బొకేల ప్లేస్లో మొక్కలు, శాలువాల ప్లేస్లో మొక్కలు, ఎప్పుడు మొక్కలు నాటడానికి ప్రయత్నం చేయండి. మన సమాజం చాలా పచ్చదనంగా ఉండి ప్రతి మనిషి జీవితం పచ్చగా సంతోషంగా ఉంటుంది. Thank you, thank you very much.
సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ప్రపంచ సైన్స్ దినోత్సవము, అలాగే జాతీయ విద్యా దినోత్సవము, చిల్డ్రన్స్ డే సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఆర్గాన్ డొనేషన్ని సమాజంలో ఎలా పెంపొందించాలి, అందులో విద్యార్థుల పాత్ర ఏంటి అనే అంశంపైన వ్యాసరచన పోటీలు, అలాగే పర్యావరణ పరిరక్షణలో కృత్రిమ మేధ అనే అంశంపైన ఉపన్యాస పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందులో ప్రతిభ సాధించిన విద్యార్థులకు జిల్లా గౌరవ విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి సార్ గారి చేతుల మీదుగా అవార్డ్స్ అలాగే సర్టిఫికేట్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ మొత్తం కార్యక్రమాన్ని మా రెడ్ క్రాస్ సభ్యు జిల్లా కమిటీ సభ్యుడు మదిలేటి గారు తన పర్యవేక్షణలో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అలాగే విద్యార్థులకు ఫస్ట్ ప్రైజ్ సాధించిన విద్యార్థులకు, స్కూల్కు కాలేజీకి వెళ్ళే విద్యార్థులకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందని చెప్పేసి red cross organ donation coordinator coordinator Anand Guruji గారు విలువైన బ్యాగుల్ని అందజేయడం జరిగింది. అలాగే వాటర్ బాటిల్స్, చాలా విలువైన వాటర్ బాటిల్స్ అవి హాట్ వాటర్, కోల్డ్ వాటర్, ఆ water bottle seven hills hospital Maruti Kumar గారు, మా రెడ్ క్రాస్ వైస్ చైర్మన్ గారు అందజేయడం జరిగింది. ఈ ముగ్గురికి కూడా, మదిలేటి గారికి, ఆనంద్ గురూజీ గారికి, అలాగే మన మారుతి కుమార్ గారికి కూడా రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి సార్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ మొత్తం కార్యక్రమంలో సహకరించిన మా రెడ్ క్రాస్ జిల్లా కమిటీ సభ్యులు, ఉపాధ్యాయులు, అలాగే ప్రైవేటు ప్రభుత్వ విద్యాశా విద్యా సంస్థల హెడ్ మాస్టర్స్, ప్రిన్సిపల్స్ అందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ప్ర చిన్న చిన్న స్థాయి నుంచే పిల్లలను జూనియర్ రెడ్ క్రాస్ పేరు మీద, యూత్ రెడ్ క్రాస్ పేరు మీద గౌరవ జిల్లా జాయింట్ కలెక్టర్ గారు చైర్మన్గా వ్యవహరిస్తారు. మన విద్యాశాఖ అధికారి గారు కన్వీనర్గా ఉంటారు. వీరి ద్వారా ప్రతి గ్రామంలో, ప్రతి ఊర్లోని స్కూళ్ళు, పాఠశాలను, కళాశాలను కూడా రెడ్ క్రాస్లో జాయిన్ చేసి వారికి నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తాము, వారికి పర్యావరణ హితులుగా మారుస్తాము. అలాగే సమాజ సేవకులు కూడా ఈ యొక్క అంశాల ద్వారా వాళ్ళకు శిక్షణనిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాం.
చెప్పమ్మా.
My name is Chayeshwari. I'm from M J P B C W R Neravada. Organ డొనేషన్కి సంబంధించి స్టూడెంట్స్లో ఇంత అవేర్నెస్ తెస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మా మానవ సేవని మాధవ సేవగా భావించే డి జనార్దన్ రెడ్డి గారు మాకు డిఈఓగా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. రేపు ఫ్యూచర్లో కూడా ఆర్గాన్ డొనేషన్కి సంబంధించి దాంట్లో పాల్గొనాలని, దాంట్లో నా హ్యాండ్ నా నా ఒక హ్యాండ్ ఉండాలని ఫీల్ అవుతున్నాను.
ఈ ప్రైజెస్ ఇచ్చినందువల్ల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే నెక్స్ట్ ఇలాగే స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్స్లో పాల్గొనాలని అనుకుంటున్నాం. Thank you.
చెప్పు.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి మొట్టమొదటిగా నా శుభ సాయంత్రం. నా పేరు డి నిశాంత్ నాయక్. నేను మహాత్మా జ్యోతిబా ఫులే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ స్కూల్లో చదువుకుంటున్నాను. నేను ఈరోజు మీ అందరి ముందర ఏం తెలియజేయాలనుకుంటున్నాను అంటే, మాకు ఈ మధ్యకాలంలో జరిగిన రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా జరిగిన ఈ వ్యాసరచన పోటీలు మరియు ఎలక్ట్యూషన్ పోటీల ద్వారా మేము కొన్ని కొత్త టాపిక్లను మరియు రెడ్ క్రాస్ సొసైటీ గురించి, అది చేసే దాని గొప్పతనం గురించి, అలాగే దాని లక్ష్యాల గురించి తెలుసుకున్నాము. అలాగే ఈరోజు మేమందరం బహుమతులు తీసుకుంటుంటే మాకెంతో ఆనందంగా ఉంది. మా స్కూల్ని రిప్రజెంట్ చేస్తుంటే అదే మాకు చాలా గొప్పగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ సొసైటీకి మరియు మన డిఈఓ సార్ గారికి అందరికీ నా ధన్యవాదాలు.
పద్నాలుగు బాలల దినోత్సవం. జవ పండిట్ జవహర్లాల్ నెహ్రూ మన దేశం మొట్టమొదటి ప్రధాని పుట్టినరోజు సందర్భంగా బాలల దినోత్సవాన్ని జరుపుకుంటారు. అలాగే ఈ నెల పదకొండవ తేదీన మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున పిల్లలకు వ్యక్తిత్వ వికాసము, అలాగే మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున పర్యావరణాన్ని పెంపొందించడం ఎలా అనే వాటి మీద, పర్యావరణాన్ని పెంపొందించడం ఎలా అనే మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధ. నేడు సమాజంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువగా నడుస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఏఈ ఏఈ అంటారు, ఆర్టిఫిషియల్ రోబో రోబోలు వచ్చినాయి. అలాగే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా క్లాసుల్లో కూడా నేర్పుతున్నారు. బీటెక్ అటువంటి క్లాసుల్లో కూడా ఒక సబ్జెక్ట్ పెట్టారు. నేడు ప్రధాని మోడీ గారు కూడా ఏఈ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. కాబట్టి అటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఈరోజు చిన్నారుల్లో పెంపొందించేందుకు మనము పర్యావరణ పరిరక్షణ మీద, అలాగే ఆర్గాన్ డొనేషన్స్ నేడు సమాజంలో నేత్రదానం మీద ఎంత అవగాహన ఉందో అవయవదానం మీద అలా అవగాహన కల్పించేందుకు మన రెడ్ క్రాస్ మోటివేషన్ కోఆర్డినేటర్గా మన ఆనంద్ గురించి నియమించాము. ఆయన నియమించడంలో దాదాపు ఇప్పుడు పది పదహైదు కరీనా రెటీస్ను సేకరించడం జరిగింది. కాబట్టి అవయవదానం మీద ఇప్పటి నుంచి చిన్నారుల్లో అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మన పదకొండవ తేదీ ఎగ్జామ్ పెట్టాము. అందులో గెలిచిన వాళ్లకు మన రెడ్ క్రాస్ తరఫున ఈరోజు సర్టిఫికేట్లు ఇచ్చాము. అంటే ప్రశంసా పత్రాలు ఇస్తే ఏమవుతుందంటే వాళ్ళలో ఇంకా మనము ఎక్కువగా నాలెడ్జ్ డెవలప్ అవుతుంది. అలాగే రెడ్ క్రాస్ సొసైటీ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తుంది. కాబట్టి ఈరోజు మన రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి మన జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి ముఖ్య అతిథిగా వచ్చారు. కాబట్టి ఆయనకు ధన్యవాదాలు. అలాగే విద్యార్థుల్లో ఆయన మంచి సబ్జెక్ట్ చెప్పారు. సామాజిక సేవ అంటే ఎలా ఉండాలి, రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో పలు రక్తదాన శిబిరాలు, అలాగే సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ఆయన కూడా వచ్చినందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
ఆనంద్ గారు.